Audio Jungle.
Hi friends, Thursday రోజు మా పిల్లలకి స్కూల్ హాలిడే అండి. వాళ్ళకి హాలిడే ఏమో కానీ నాకు మాత్రం పట్టపగలే చుక్కలు చూపిస్తారు. నన్ను ఏ పని చేయనివ్వరు. చేస్తుంటే మాత్రం వెనకాలే వచ్చి మేం చేస్తాం మేం చేస్తాం అంటారు. ఇప్పుడు కూడా పూజ చేస్తుంటే వచ్చి అమ్మ మేం చేస్తాం మేం చేస్తాం అంటున్నారు. ఇంకోసారి ఏ పని చేయనివ్వకుండా చేద్దామని చెప్పి వాళ్ళతోటి పూజ చేపించాను. పసుపు కుంకుమ తీసుకొని బొట్టు పెడుతున్నారు. అలా పెట్టడం కూడా వాళ్ళు నన్ను చూసే నేర్చుకున్నారు. ఏదైనా నన్ను చూసి ఈజీగా నేర్చేసుకుంటారు. అందుకే వాళ్ళకి ఇప్పటి నుంచే పనులన్నీ నేర్పిస్తున్నాను. మనం ఎలా పెంచితే వాళ్ళు అలాగే పెరుగుతారు. చేతికి ఏం అంటుకోకూడదు, ఏది అంటుకున్నా సరే దులిపేసుకుంటారు. ఇప్పుడు పువ్వులు పెట్టాలంట వచ్చి అడుగుతున్నారు. మేము ఏ పని చేసినా మా అమ్మ వీడియోస్ తీస్తూనే ఉంటుంది అని అనుకుంటున్నట్టున్నారు. ఫ్యూచర్లో వాళ్ళు చేసింది వాళ్ళకి చూపించి వాళ్ళు మెమరీగా పెట్టుకోవాలి కదా, అందుకనే వీడియోస్ తీస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా వాళ్ళు ఓల్డ్ వీడియోస్ చూపిస్తే నవ్వుకుంటూ ఉంటారు. అటు తిరిగి ఇటు తిరిగి ఎవరు ఫస్ట్ పెడతారా పువ్వులు అని చెప్పేసి ఇద్దరు పెట్టేశారు. ఏదో సాధించేసామని క్లాప్స్ కొడతారు.
ఈ చేత్తో పట్టుకో. కాలు వెలిగించు. పట్టుకో.
ఆల్రెడీ ఒకసారి కాలిన అనుభవం ఉంది, అందుకే ఇప్పుడు నన్ను వెలిగించమంటున్నారు.
ఆగు ఆగు.
ఏ పని చేసినా ఇద్దరు షేర్ చేసుకుంటారు. ఇద్దరు ఎందుకనో వీళ్ళు ఏ పని చేసినా ఎడం చేత్తోనే చేస్తున్నారు.
ఆ చేత్తో పట్టుకో నాన్న. గంట కొట్టురాము. ఆ చేయి పట్టుకో, ఆ చేత్తో పట్టుకో. మళ్ళీ ఆ చేత్తో పట్టుకోవాలి. ఆ చేత్తో పట్టుకొని తిప్పు.
ఇంకోసారి ఏ పని చేస్తా అని అడగరు. అలసిపోయాం ఇంకా మేము చెయ్యమంటున్నారు. దండం పెట్టుకోండి అయిపోతుంది అని చెప్పాను. మా పెద్దోడైతే నేను పెట్టేసుకున్నా వెళ్ళిపోతున్నా అని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో వెనక్కి తిరిగి వచ్చాడు. ఇద్దరు కలిసి దండం పెట్టుకుంటున్నారు.
ఏమడుగుతావు దేవుణ్ణి? స్వామి ఏం కావాలి?
ఏం కావాలి? ఏం కావాలి?
మీకేం కావాలో అడగండి దేవుణ్ణి.
స్వామి నీకు ఏం కావాలి? ఏం కావాలి?
స్వామికి ఏం కావాలో కాదు, మీకేం కావాలో స్వామిని అడగండి.
స్వామి మాకేం కావాలి? స్వామి మాకేం కావాలి?
మీకేం కావాలి?
నాకు కావాలి.
ఏం కావాలి?
దానికి
ఇంకా?
హారతి తీసుకుంటే చేయి కాలింది. ఆ చేత్తో కాదు ఇంకో చేత్తో తీసుకో అని చెప్తే ఆ చేయి కూడా కాలింది. ఇప్పుడు వాడికి కాలిపోతుంది చెయ్యి.
మా ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
విన్నారుగా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video.